ఏం హడావిడండి అసలు, వీడియో కూడా చేయనివాడా నన్ను. అగో పేట వేసేసుకున్నాడు, వచ్చేసాడు.
హ్మ్.
ఇది పెట్టు, ఆ పాను పెట్టి, ఈ పాను పెట్టి అంటున్నాడు. ఆ ఇంట్లో ఉన్న పాన్లన్నీ తీసుకొచ్చేస్తున్నాడు. దీంట్లో ఎద్దాంరా అంటున్నానా, వింటలేదు. కూర ఏంటో చెప్తాను.
ఏం కూర అత్తమ్మ?
హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా? అదిగోండి పచ్చిరొయ్యలు, వంద రూపాయలు పచ్చిరొయ్యలు అండి అయ్యి. అండి ఇగో తోటకూర కాడ చక్కగా ఉందండి. తోటకూర కాడ తయారైపోయింది. దొడ్లో ఉంటే తీసుకున్నాం. ఒక రెండు ఉల్లిపాయలు కోసాను, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక టమాటా. ఇది పులుసు పెడతానండి. ఇది చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్నండి. ఎక్కువ మా దొడ్డు నిండా తోటకూర కాడలు, మా నాన్నగారేమో చిన్న చేపలు ఇలాంటివి అన్నీ కూడా తీసుకొచ్చేవారు. ఎక్కువ అలవాటు అక్కడ. మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క అందరూ కూడా ఈ కూరలే వండేవారు ఎక్కువ. ఇదిగోండి తోటకూర కాడలో పచ్చిరొయ్యలు పులుసు. మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఈ విలేజ్ వంటకాల్లో ఇలాంటివి ఎక్కువ ఉంటాయండి. బాగా చేసుకుంటారు పల్లెటూరులో. దొడ్లో ఒక కాడ దొరికింది అనుకోండి, లేకపోతే చెట్టులో ములక్కాడ ఉందనుకోండి, ఇలాంటి కలగలుపులు వేసేసుకుని వండేసుకుంటూ ఉంటారు. ఆ టేస్ట్లే వేరు కదండి. ఇదిగోండి తోటకూర కాడ. ఈ తోటకూర కాడ పీకేసి చక్కగా బాగు చేసుకుని దాన్ని కూర పులుసు పెడతాను. ఎంత బాగుంటుందోనండి. ఆర్గానిక్ మన దొడ్లో పండింది కదా, చాలా బాగుంటుందండి. దానికి అదే లేసింది. ఈ తోటకూర కాడ లాగేస్తాం ఇప్పుడు. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు కూడా ఎలా ఉన్నాయో చూసారా. ఆ పక్కనేమో ఇలాచీ మొక్క. ఇది తోటకూర కాడ. అదిగోండి చక్కగా వచ్చేసింది. ఇగోండి ఉల్లిపాయ మగ్గింది కదా, పచ్చిరొయ్యలు వేస్తున్నాను.
మా అత్తమ్మ పెద్ద రొయ్యలు తీసుకుందాం అనుకున్నాను కానీ దొరకలేదండి. చిన్న రొయ్యలే దొరికినాయి.
చిన్నవి దొరికినాయండి. అవి ఇంటికి వస్తాయండి. ఒక వంద రూపాయలు ఇస్తే ఎన్ని రొయ్యలు పెడుతుంది ఆవిడ, అంటే అర కేజీ. నేను బయటికి వెళ్ళినప్పుడు తెస్తాను, తెచ్చి అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనమాట. కోళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెడతాను ఎక్కువ పచ్చిరొయ్యలు, చేప ముక్కలు అలాంటివి. పేస్ట్ ఇక్కడ నాకు గుళ్ళు అలవాటు కదండి, అందుకని ఆ మాటే వచ్చేస్తుంది ఎక్కువ. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. భలే ఉంటుందండి పులుసు, గుజ్జుగా ఉంటుంది. రెండు రోజులు బయట వదిలేసుకున్నా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తోటకూర కాడ కూడా మనకు మంచి కాల్షియం అది అందుతుందండి దానివల్ల కూడా. ఈ పచ్చిరొయ్యలు కూడా ఆరోగ్యానికి మంచిదే, పడనోళ్ళు ఉంటే తినరు కానీ
ఎక్కువ తినాలంటే పచ్చి రొయ్యలు కాల్షియం ఎక్కువ లభిస్తుంది.
ఎక్కువ ప్రోటీన్స్ ఇందులో ఉంటాయంటండి. ఇగోండి ముక్కలు, టమాటా ముక్కలును అలాగే తోటకూర కాడ ముక్కలును.
మా అమ్మమ్మ అయితే అన్నీ కలిపేసి పులుసు పెట్టేసేదండి ఎక్కువ. ఇదివరకు అమ్మమ్మలో నానమ్మలో ఇలాంటి కూరలు వండండి పిల్లలకి పెట్టేవారు. అది తినడం వల్ల అన్ని రకాల ఉపయోగాలు ఉండేవి, ఆరోగ్యం బాగుండేది. ఇప్పుడు అంతా ఏదో ఫుడ్ వచ్చేసింది కదండి, ఇంక మనం ఏం తింటున్నామో అదే తింటున్నాం అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి చక్కగా నీరు పచ్చిరొయ్యల్లో ఉన్నాయి, తోటకూరకాడలో ఉంటుందండి నీరు, అది కిందకు దిగిపోయింది. ఏమండి ఇదంతా ఇనికిపోద్ది. ఈలోపు మనం ఉప్పు కారాలు వేసేసుకోవచ్చు. ఇదిగోండి కారం, మేము తినేదే కనుక ఎక్కువ వేస్తానండి కారం, మా అబ్బాయి ఉంటే తక్కువ వేస్తాను. పసుపు,
మా వాడు కింద నుంచి ఆర్డర్ చెప్తున్నాడు వాళ్ళ నాన్నమ్మ.
ఉప్పు, ఉప్పు అండి ఏది వేయాలో చెప్తున్నాడండి కింద నుంచి.
ఎత్తుకున్నాను.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇదిగోండి జీలకర్ర పొడి, ఇలాగ దోరగా వేపేసండి నేను జీలకర్ర ధని ధనియాల పొడి అండి, అది జీలకర్ర ధనియాలు పొడి చేసేసి పెట్టుకుంటానండి. ఇదిగోండి జీలకర్ర పొడి.
అత్తమ్మ నోట్లో అంటుకుని తెయ్యత్తమ్మ.
ఇది జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇలాగ పులుసు పొడులు అవి తింటాడండి, బాగా ఇష్టం. ఎంత బాగుంటుందోనండి ఇలా పులుసు పెట్టుకుని తింటే. ముందు కొద్దిగా నీళ్లు పోద్దామండి, ఎందుకంటే తోటకూర కాడ ఒక్క ఉడుకు ఉడికితే బాగుంటుంది. ఒక్క ఒక్క చుక్క నీళ్లు పోస్తాను. ఆ నీళ్ళు కూడా ఆడే ఇవ్వాలండి, మసాలాలు ఆడే అందించాలి. అదిగోండి ఒక అరకప్పు పోసాను, ఎందుకంటే ఒక ఉడుకు ఉడికాక అప్పుడు పులుసు పోసుకుందామని.
చింతపండు లోపల నేను రసం పిండి ఉంచుతాను అత్తమ్మ.
అలాగే ఆడు తింటాడు, నువ్వు రసం పిండుతావు.
అలాగే
ఇది ఉడికిపోద్దండి మొక్క.
కూరలు వేయకూడదు. మా వాడు పుంజులో మా వాడికి వేసేస్తాను.
అంటే చేపల కూరలో మామిడికాయ వేస్తాను కదండి, ఈ తోటకూర కాళ్ళ కూరలో కూడా మామిడికాయ వేసేయమని మామిడికాయ పట్టుకొచ్చాడండి. ఇదిగోండి మామిడికాయ పట్టుకొచ్చాడు, పట్టుకొచ్చి వేసే అంటున్నాడు. ఇప్పుడు తర్వాత వేస్తానులే, వేస్తానులే తర్వాత.
పాప కూరలు వేద్దాం.
ఇదిగోండి పులుసు పోతున్నాను. ఇది మట్టుకు మా కోళ్ళే పిసికిందండి పులుసు. పులుసు బాగా పిసుకుతుందండి. పులుసు పిసికి పక్కన పెడుతుంది అనమాట.
అత్తమ్మకి చేతి నిండా అయిపోద్దానండి, ఇష్టం ఉండదు. అందుకని నన్ను పిసకమంటారని పిసుకుతాను.
ఇదిగో ఇదిగోండి బెల్లం ఒకటి కూరనండి. బెల్లం కూరతంటే నాకు ఆపరేషన్లు నాలుగైదు ఆపరేషన్లు అయిపోయినాయి, మెస్సలు అయ్యినాయి, ఒకలాగా అయిపోద్ది కడుపులో, అందుకని కొయ్యను. ఇదిగోండి కొత్తిమీర.
దగ్గరికి వచ్చేస్తే ఇంకా కూర ఆఫ్ చేసేసుకోవచ్చు.
అత్తమ్మ
కాలిపోయింది, అక్కడ పెట్టాను. గుడ్డ తీసుకోవాలి కదా మరి. నేను నేను చేపల కూరకు పొడి చేస్తాను తెలుసు కదా నీకు.
అవునత్తమ్మ. తెలుసు అత్తమ్మ.
ఆ పొడి కొంచెం వేసుకున్నాం అనుకో అసలు ఎంత బాగుంటుందో కదా.
అవునత్తమ్మ.
ఆ పులుసు పొడి వేస్తాను. ఇదిగోండి, అసలు భలే ఉంటుందండి పులుసు కూరల్లోకి.
అత్తమ్మ ఇప్పుడు ఇందులో మామూలుగా తోటకూర కాళ్ళు అయితే మనం బెల్లం వేసుకుంటాం కదా, ఇందులో వేస్తారా?
ఇందులో బెల్లం వేయను. నీ కొడుకు వచ్చి బెల్లం వేయి నానమ్మ అనేసి అడిగాడు.
ఉమ్,
బెల్లం ఇందులో వేసుకోకూడదమ్మా, పచ్చిరొయ్యలు వేసాం కదా అన్నాను.
ఉమ్.
ఈ పులుసు పొడి ఏంటి అనుకుంటున్నారా? ధనియాలు ఒక స్పూ రెండు స్పూన్లు, జీలకర్ర, మెంతులు, ఆవాలు నాలుగు దోరగా వేపేసి పొడి చేసండి డబ్బాలో పెట్టుకుంటాను. పులుసు కూరలు ఏదైనా బెల్లం వేయని పులుసు కూరలైనా బెల్లం వేసిన పులుసు కూరలైనా ఇందులో చిన్న స్పూన్ పెట్టుకుని వేసుకుంటాను. వేసుకుంటే ఆ సూపర్ టేస్ట్ తోటి గుమగుమలాడుతా పులుసు ఎంత బాగుంటుందోనండి. నేను చేపల కూరలో ఇదే వాడతాను. ఇంకా అన్నీ వేసాం కదండి, దగ్గరికి వచ్చింది, ఆపేసుకుందాం. ఓకేనండి, మీ అందరికీ నచ్చిందండి నా తోటకూర కాళ్ళలో. అలాగే ఏంటది మా తోటకూర కాళ్ళలో పచ్చిరొయ్యలు పులుసు, మా అమ్మమ్మ వండిన కూర అండి అది.
మా తోటకూర కాళ్ళండి. ఉమ్.
చాలా ఇష్టంగా తినే కూర, బాగుంటుందండి. మీరు అందరూ చూశారు కదా నేను ఎలా చేశానో ఏంటో. పూర్వం పద్ధతులండి ఈ కూరలన్నీ కూడాను. మన దొడ్లో పండించుకున్న పంట ఏదైనా ఆర్గానిక్ పంట ఆరోగ్యానికి మంచిది, మనం తిన్నా కూడా ఉపయోగం ఉంటుంది. ఈ బయట కొనుక్కున్న అనేటప్పటికి ఎదగటం కోసం మందులు అవి వేస్తారు, మనం అయితే ఏమి వేయకుండా పెంచుకుంటాం. మాకు ములగాకు కాడి నుంచి అన్నీ దొడ్లోనే ఉంటాయండి, వాటినే ఉపయోగిస్తూ ఉంటాను. ఎలా ఉందండి మా వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ Teluginti atha kodalu ruchulu channel. Bye అండి, మరిన్ని రుచులతో కలుస్తాను. కూర క్లోజ్ చేసేస్తున్నానండి.